హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు Andhra స్టైల్లో gutti vankaya fry అండి ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక like ఇవ్వండి, subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ fry ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి, తెల్ల వంకాయలు. ఇవి ఈ విధంగా కట్ చేసుకొని చక్కగా సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం మసాలా. ముందుగా ధనియాలు యాడ్ చేసుకోండి 2 టేబుల్ స్పూన్లు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. 5 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. అవి దూరగా fry అవనియండి. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. మొత్తం చక్కగా fry అవనియండి. చూడండి, fry అయిపోయి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని గిన్నెలో హీట్ అవ్వగానే తర్వాత వంకాయలు యాడ్ చేసేసుకొని fry అనియండి. ఈలోపు మనము స్టఫింగ్ మసాలా ప్రిపేర్ చేద్దాం. ఈ చల్లారిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని వెల్లుల్లి రెమ్మలు ఒక 6-7 యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్, కారము యాడ్ చేసుకోండి. మనం ఎండుమిర్చి యాడ్ చేసాం కదా, దాన్ని చూసుకొని యాడ్ చేసుకోవాలి కారం. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. దీన్ని మొత్తం ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వంకాయలు fry అయినాయేమో చూసుకోవాలి. ఇలా ఇలా ఒత్తి చూస్తే తెలుస్తుంది సాఫ్ట్గా ఉడికినాయి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇవి చల్లారినాక ఇప్పుడు ఈ మసాలాని ఈ వంకాయల్లో స్టఫింగ్ చేసుకోవాలి. మసాలా మిగిలింది కదా, అది fry లో యాడ్ చేసుకుందాం తర్వాత. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే పోపు దినుసులు పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అవి చక్కగా fry చేసుకోండి. తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి.
తర్వాత ఇందులో ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ చక్కగా fry అవనియండి. ఇవి fry అయినాక వంకాయలను కూడా యాడ్ చేసేసుకోండి. ఇవి నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ చక్కగా fry చేసుకోవాలి. తర్వాత మనకు మిగిలిన మసాలా ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. తర్వాత మూత పెట్టుకొని 1 మినిట్ fry అవనియండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఫ్లేము. చూడండి, వేరే సైడ్ కూడా టర్న్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. అంతేనండి, వేడి వేడి gutti vankaya fry Andhra స్టైల్లో రెడీ అయిపోయిందండి. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. పప్పులోకైనా, సాంబార్లోకైనా, రసంలోకైనా, ఒట్టిగా అయినా రైస్లోకి చాలా టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి. నా ఛానల్ని subscribe చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.